ఇది చూకుల గోపాలకృష్ణయ్య అనే వ్యక్తి కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడు ఆస్తిని.
ఎన్ని సంవత్సరాలు?
1930లో కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడండి మా తాతగారు, ముత్తాతగారు.
అయితే ఇప్పుడు ఏమైంది? చెప్పని అదే.
ఇది సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, ఆయనకు హక్కు ఏమీ లేకుండా ఎవరో మూడో పర్సన్ రోడ్డు మీద వెళ్ళే వ్యక్తితో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ పొలం మాది అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాడు. చంపుతామంటాడు, నువ్వు ఎక్కడున్నావో మేము వస్తామంటాడు. ఆయన వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది, మా ప్రాణహాని కలుగుతుంది మాకు. ప్రెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆయన మాటలు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఆయన ఫోన్ చేసి బెదిరించారని చెప్పి. ఆయన ఏం ఫోన్ చేసి ఏం బెదిరించారు? మీరు అక్కడ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క క్లిప్పింగ్లో ఏమన్నా చెప్పాడు చూడండి. ఆయన ఏం చెప్పాడు? ఈ 6 నిమిషాలు నాతో బాగా మాట్లాడాడు, ఆయన చెప్పిన మాట నాకు బాగా నచ్చిందని చెప్పి మాట్లాడాడు ఆ క్లిప్పింగ్లో. ఇంకో క్లిప్పింగ్లో ఆయన నరుకుతా చంపుతా, అసలు ఆయన ఏమి అలాంటి ఏం మాటలే మాట్లాడలేదు. మాట్లాడింది 6 నిమిషాలు. 6 నిమిషాలే సూర్యప్రకాష్ రెడ్డి చెప్పాడు, ఆయన నాతో చాలా మంచిగా మాట్లాడాడు అని ఆయన చెప్పాడు. తర్వాత ఆయనంతా మాట మార్చి చెప్పిందంతా అది అబద్ధం. అది ఎక్కడ ఏదైనా ఆధారాలు ఉంటే, ఇప్పుడు అంతా ఉన్నాయి కదా, పేపర్లు చూపిస్తున్నాడు, అన్నీ చూపిస్తున్నాడు కదా, ఆ ఏదైనా ఆధారాలు ఉంటే చెప్పండి, మాట్లాడదాం. అది అవన్నీ పచ్చి అబద్ధాలు. 1930లో చూకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది. ఎవరి దగ్గర కొన్నారు? నీలం నాగేంద్ర వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ దగ్గర నుంచి కోర్టు ఆక్షన్లో వాళ్ళు బాకీ పడితే వేరే ఆ బాకీలో వేలంపాట్లో పెడితే ఆ వేలంపాట్లో చూకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి పాడినాడు. పాడితే ఇదిగోండి కోర్టు డిగ్రీ.
ఏమవుతాడు మీకు ఆయన?
మా ముత్తాతండి.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు?
మేము మా దగ్గరే ఉంది సార్ ఆ పొలం. ఇన్ని సంవత్సరాల నుండి మాకు చాలా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళందరూ భయపెట్టి మమ్మల్ని ఇదే పని చేస్తున్నారు మమ్మల్ని.
మధ్యలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు?
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సార్, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచానని చెప్పండి. ఎవరో ఒక మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతోనే కదా అందరిని పిలిచేది. ఎవరికి వెళ్ళినా మనం చెప్పుకునేది ఏంది? మనకి ఎవరినో ఒక హెల్ప్ చేస్తారనే వ్యక్తి చెప్పుకుంటాం. అట్లాగే మాకు తెలిసిన వ్యక్తి, మాకు కొంచెం హెల్ప్ చేస్తా వ్యక్తి ఎవరున్నారంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి మేము వెళ్తే, సార్ మా పరిస్థితి సార్, మమ్మల్ని మీరు చూసి మాకు ఏదో న్యాయం చేయండి సార్ అని చెప్పి చెప్పుకున్నాం. అందరూ చెప్పినట్టు ఇప్పుడు జిల్లా కలెక్టర్ చెబుతాము, చీఫ్ మినిస్టర్ గారు చెబుతాము, దామచర్ల జనరల్ చెబుతాము, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ చెప్తున్నారు. కామన్ అది. ఆయన దగ్గరికి వెళ్ళినందులో తప్పేం లేదు. ఎందుకు చెబుతాం? మాకు నచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గర చెప్పుకున్నాం. సార్ మా బాధ సార్, మమ్మల్ని మా ప్రాపర్టీని మమ్మల్ని కాపాడండి, మీరు మా ప్రాపర్టీని మాకు రక్షించండి, మా ప్రాపర్టీని మాకు అప్పచెప్పండి అని మేము ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన చెప్పినట్టు 5-6 సార్లు ఫోన్ చేసాం, ఆయన లిఫ్ట్ చేయలేదు. ఫోన్ అనేది లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే ఆయనతో మాట్లాడిన ఉద్దేశంతో నేనే చెప్పా, ఏమండి మీరు వాట్సాప్ పెట్టండి సార్, వాట్సాప్ పెడితే అన్న ఫోన్ చేస్తాడు అంటే. అవును, వ్యక్తికి ఎవరన్నా ఇప్పుడు ఫోన్ చేయనప్పుడు ఏం చేయాలి సార్, మీరే చెప్పండి. ఫోన్ చేయనప్పుడు ఫోన్ ఎట్లా పోతే వాట్సాప్ పెట్టాం, అలా నుంచి ఫోన్ చేస్తున్నాము, మీరు వాట్సాప్ ఫోన్ ఎత్తి సమాధానం చెప్పండి అని చెప్పారు. అదే మెసేజ్ ఆయన చెప్పింది కరెక్టే, కాదని ఎక్కడ లేదు. వాట్సాప్ పెట్టాము, ఆయన మళ్ళీ కాసేపు అయిన తర్వాత తిరిగి కాల్ చేశాడు. 6 నిమిషాలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ క్లిప్పింగ్లో చూడండి, అంతా బాగానే మాట్లాడారు, మమ్మల్ని ఎక్కడ ఏమనలేదు అనేది ఆ 6 నిమిషాలు చెప్పిన విషయమే అది. తర్వాత ఏం చెప్పాడు, వాళ్ళు మమ్మల్ని బెదిరించారని చెప్పి. ఆ 6 నిమిషాల తర్వాత ఆయనకి ఫోన్ అనేది ఎక్కడా వెళ్ళలేదు, ఎవరు చేయలేదు. ఆయన వాట్సాప్లో ఏం చెప్పాడు, ఒక 40 నిమిషాల తర్వాత వాట్సాప్ ఆయన డాక్యుమెంట్ పెట్టారని, ఆ పెట్టిన వ్యక్తిని నేనే. ఏంటంటే ఈ ప్రాపర్టీ గురించి ఆయనకు తెలుస్తుందని చెప్పి, ఇది ప్రాపర్టీ సమస్య ఇది అని చెప్పి చెబుతుందని పెట్టాం. ఆయన ఫోన్ చేసి ఆయన బెదిరించామన్నాడు. మీరు ఆయన కాల్ రికార్డ్ అన్నీ చూశారు కదా, చూపించారు కదా. 8 నిమిషాలు మాట్లాడినప్పుడు కాల్ రికార్డ్ ఏం చేయాలి, ఆయన వాట్సాప్ కాల్ ఆయన నుంచి మాకు చేశాడు. మేము వాట్సాప్ ఒక్కటే పెట్టింది, ఆయనకి వాట్సాప్ ఒక్కటే పెట్టింది. ఆయన వాట్సాప్ కాల్ నుంచి మాకు చేశాడు. నేను చూసుకోకుండా ఆ రికార్డ్ చేద్దామని చెప్పి అది రికార్డ్ నొక్కాను నేను, అది వాట్సాప్ కాల్ అయింది. అందుకు అది రికార్డు కావాలి. ఆయన రికార్డు ఏమైనా ఉంటే మొత్తం చూపించమని చెప్పండి. అంతా అబద్ధం, పచ్చి అబద్ధం అది చెప్తుంది అది. ఆయన మేము కాల్ చేసామనేది వాస్తవం కాదు. ఆయనే మాకు కాల్ చేసి మీ జేసీ ప్రభాకర్ రెడ్డిని ఫోన్ చేస్తారా, మీ ఇల్లు ఎక్కడా, నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి బెదిరించాడు. మేము ఏం చేయాలి చెప్పండి?
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశారు. అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశారు ఆయన కూడా.
సార్ సార్ ఆ వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టింది నేను, పెట్టిన తర్వాత అంతే, పెట్టడం వరకే అంతే. తర్వాత మేమేం కాల్ చేయలేదు. మీకు కావాలంటే కాల్ లిస్ట్ ఉంటుంది, మీకు చూపిస్తాను కాల్ లిస్ట్. ఇదిగోండి డాక్యుమెంట్ పెట్టింది అంతవరకే. ఆయనకి కోర్టు ఇచ్చిన కోర్టులో ఉన్న ఆయన కాగితంలో ఉన్నది అంతే అర్థం అది. ఇది కావాలంటే ఆయన చూపించాడు కదా, కోర్టు కాగితాలు నా దగ్గర ఉన్నాయండి, కోర్టు కాగితంలో ఇచ్చింది అంతవరకే. పోలీస్ సివిల్ మ్యాటర్ ఇది, మీరు పోలీసులు ఇన్వాల్వ్ కావద్దు అనేది ఊరికే ఇచ్చింది, అంతేగాని మా ఆస్తిని ఆయన తీసుకోమని ఎవరికి ఇయ్యలేదు.
మీ ఆధీనంలో ఉన్న భూమి వివాదం ఎందుకైంది అసలు?
ఇప్పుడు ఫైనల్గా ఏం సార్ అది?
అదే సార్, మేము చాలామంది ఉన్నాం సార్. మా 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 వంశంలో చాలామంది ఒక 20 మంది మెంబర్స్ దాకా ఉన్నారు. మేము పంచుకోవడంలో లేట్ అయింది. మాకు భాగాల దగ్గర బాగా పంపిణీ దగ్గర కుదరలేదు. మా పొలం అక్కడే ఉంది, ఎక్కడ పోలా, మా పొలం అక్కడే ఉంది. వీళ్ళు కబ్జాలు చేశారు. ఎక్కడ పోయింది సార్? పొలం అక్కడే ఉంది కదా.
మరి కబ్జా చేస్తే మీరేం చేస్తున్నారు? గమనించుకున్నారు.
ఏం చేస్తాం సార్, వీళ్ళు ఇట్లా బెదిరిస్తుంటే? ఇప్పుడు ఆయన నేను ఏం చెప్పాడు, మేము కాల్ చేసి బెదిరించామన్నాడు. మీరు ఆ మాటలు చూసారా? జేసీ ప్రభాకర్ రెడ్డిని మీసం మిలేసి మాట్లాడుతున్నాడు ఆయన. ఇంకా అలాంటి వ్యక్తులతో మేమేం మాట్లాడతాం చెప్పండి సార్.
సార్ మీరు ఇంతవరకు కలెక్టర్కి కానీ ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా?
సార్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మేము కోర్టుకు వెళ్తే లేట్ అవుతుంది, ఏదన్నా అందరూ కూర్చొని పెద్ద మనిషి సమక్షంలో మాట్లాడుకుందామనే ఉద్దేశంతోనే ఇది జరిగింది సార్. కోర్టుకు వెళ్ళకపోతే ఎప్పుడో వెళ్ళేవాళ్ళం. కోర్టులో వెళ్తే సంవత్సరాలు తడబడి లేట్ అవుతున్న ఉద్దేశంతో మేము ఈ ప్రాసెస్లో ఏంటంటే ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఏదైనా చెప్తే పని అవుతుంది కదా అని చెప్పి అంత తప్పితే ఆ ప్రభాకర్ రెడ్డి సార్ ఒక్క మాట లేదు. ఆయన మీద చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఎక్కడన్నా ప్రతిదీ మీకు రికార్డ్ చేసి చూపించాడు కదా, అట్లాగే ఆయన అన్న మాట కానీ ఎక్కడ ఒక రికార్డు ఉంటే మా ఆస్తిని కానీ మొత్తం ఆయన చెప్పినట్టు ఏదైనా చేస్తాం సార్.
అలాగా సార్, మీ ప్రాపర్టీని ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక పోలీస్ దగ్గరికి కానీ ఒక జిల్లా కలెక్టర్ దగ్గరికి కానీ ఎందుకు మీరు ఫిర్యాదు చేయలేదు?
సార్ అక్కడ ప్రాపర్టీ అక్కడ
మా స్థలాన్ని ఆక్రమించాడు ఇన్ని సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి అంటున్నాడు.
సార్ మాకు బాగా పంపిల్లు లేట్ అయింది సార్. మా ఆస్తి అక్కడే ఉంది కదా సార్.
వాడెవడో ఆక్రమించి ఆక్రమించుకున్నాడు కదా, మరి
కరెక్టే సార్. ఇప్పుడు మేము పంచుకోవడం లేట్ అయితే వేరే వాళ్ళు తీసుకోమని ఏమన్నా చెప్పారా చెప్పండి సార్?
ఆక్రమించి మాదంటున్నాడు కదా అతను.
అదే సార్ ఇప్పుడు నేను కూడా అంటుంది అదే.
కనీసం ఫిర్యాదు చేయాలి కదా.
అంటే ఆక్రమించినంత మాత్రం పొలం ఆయన అయిపోతుందా? ఆక్రమించినంత ఆయన అయిపోతుందండి సార్. ఆయన చూడండి, ఆయనకి రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు సార్? ఇది చూడండి, మీరు ఒకటే చూడండి. ఈ ఎకరం 148 సర్వే నెంబర్లో 5 ఎకరాల 76 సెంట్లు ఎక్స్టెన్షన్ మొత్తం 3 ఎకరాల చిల్లర టీచర్స్ కాలనీకి ఉంది. 1.80 సెంట్లు చూసుకోండి దీనిలో దగ్గరగా. కోర్టు చేసింది ఎకరం 80 సెంట్లు కోర్టు చేసింది. మీకు కావాలంటే మా అందరికి ఇస్తాం. ఇది కోర్టు ఆక్షన్లో పాడింది. ఇంకా ఆయనకి ఎక్కడ ఉంటుంది సార్? 148 1, 148 2 ఏం సార్ ఇది ఉన్నది 5 ఎకరాల 76 సెంట్లు సార్. ఆయనలాగా మాట్లాడటం మాకు చేత కాదు. మేము ఎప్పుడైనా బ్రాహ్మణులు ఏమన్నా రోడ్ల మీదకి వచ్చి మేము ఎప్పుడైనా మాట్లాడంటాం సార్? మా ఎట్లా ఎవరితో మాట్లాడి చేసుకుందాం. అందులో మాకు కొంతమందికి అందరూ డీలింగ్స్ కావాలా, ఒక 20 మంది దాకా ఉన్నారు. ఆ 20 మంది పొత్తు కుదుర్చుకోవడానికి కావట్లేదు. అందులో ఆ డీలే కారణంగా వీళ్ళు అవకాశం చేసుకొని ఇట్లా మా ప్రాపర్టీని కొట్టేద్దామంటే ఎంతవరకు న్యాయం చెప్పండి ఇది
ఫైనల్ డిమాండ్ ఏంటి సార్?
సార్? మేము చెప్పేదే సార్, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి, మన ఎస్పీ గారికి, నారా లోకేష్ గారికి తెలియజేయడం మీకు న్యాయం ఏది అనిపిస్తే, ఏది న్యాయం అనిపిస్తే అది చేయండి. మాకు న్యాయం అనిపిస్తే మాకు చేయండి, వేరే వాళ్ళకి న్యాయం అనిపిస్తే వేరే చేయండి. మాకు కావాల్సింది న్యాయం సార్. చంద్రబాబు నాయుడు గారు దయచేసి బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళ మేము ఎవరి జోలికి వెళ్ళం. మా జోలికి వచ్చి మా ఆస్తుల్ని మేము వేరే వాళ్ళు లాక్కుండే వాళ్ళే కానీ మేము ఆస్తుల్ని ఎవరిని లాక్కోవడం కానీ బలవంతం చేయడం కానీ మా బ్రాహ్మణ కులంలో ఎక్కడ లేదు. మీరు దయచేసి సార్, ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు. ఏమని చెప్పాడు? కావాలంటే ప్రభాకర్ రెడ్డి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి జేసీ ప్రభాకర్ రెడ్డి గురించి వెళ్తా అన్నాడు. సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇతను పరమ 420 సార్. మీరు దయ ఉంచి డాక్యుమెంటు అన్నీ చూడండి, ప్రతి డిపార్ట్మెంటు కూడా చూడండి. మీకు న్యాయం ఏదనిపిస్తే అది చేయండి. అంతేగాని మాట కారితో కానీ తప్పును ఒప్పు చేసి సార్, ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి గురించి ఈయన మాట్లాడే అర్హతనే లేనే లేదు. మీసం మేలేసి చెబుతున్నాడు ఆయన. ఇంకా మాలాంటి వ్యక్తుల గురించి ఏం సార్? సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇది మొత్తం అబద్ధం సార్. ప్రభాకర్ రెడ్డి మాకు ఏదో న్యాయం చేద్దామని మేము వెళ్ళి, ఆయన మాకు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాం సార్. మీ దగ్గర కూడా మేము వద్దాం అనుకుంటున్నాం, మీలాంటి వాళ్ళు కలిస్తే కదా సార్. అందుకని మాకు ఆ చంద్రబాబు ప్రభాకర్ రెడ్డి గారు కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళాం సార్, ఇది మా పరిస్థితి అని చెప్పాం. ఆయన కూడా ఏమి అల్లా పాపం, ఆయనకి ఫోన్ చేసి చెప్పాడు. మీరు చూడండి ప్రెస్ మీట్లో 6 నిమిషాల్లో బాగానే మాట్లాడాడు అన్నాడు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు, తర్వాత వేరే కథగా చెప్పి నన్ను బెదిరించాడు, చంపుతాము, ఆ భూములు కబ్జాలంట. ఒంగోలులో ఆయన ఎన్ని భూములు కబ్జాలు చేశారు సార్? మా ఒక్క భూమి గురించి వాళ్ళు ఏం చెప్పాడంటే, అయ్యా వాళ్ళ భూమి మీరు కూర్చొని మాట్లాడుకోండి అయ్యా అని మాత్రమే చెప్పాడు. అంత చెప్పితే ఏమి ఇంకేం చెప్పలేదు. ఇన్ని ఎవిడెన్స్ చూపించిన వ్యక్తి ఆయన కాల్ రికార్డు కూడా ప్రతి ఏది ఉండాలి కదా, ఆ ఎవిడెన్స్ ఏది చూపించినా సరే మేము ఆయన దేనికైనా మేము సిద్ధం సార్.
Okay madam.
నా పేరు సుమలత, సుదర్శనం గారి వైఫ్ని. మాకు ఇట్లా ప్రాపర్టీ ఉంది, మాది మాకు కావాలి అని చెప్పి మేము న్యాయంగా పోరాడుతున్నాము. ఒంగోలు దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మేము ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళం కాదు. మాకు ఈ ప్రెస్ మీటింగ్లు ఇవన్నీ అలవాట్లేవు. మాకు ఇది న్యాయము, మేము న్యాయంగా పోరాడుతున్నాము, మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాము, అంతే, ఇంకంతమించి ఏం లేదు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మమ్మల్ని కాపాడండి, రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది. నిన్న వాట్సాప్ కాల్లో మీరు ఎక్కడుంటున్నారు, మీరు మీ ప్లేస్ ఏంటి, మీ ఇల్లు ఎక్కడా అని మాకు బెదిరింపు కాలు వచ్చింది. దయచేసి మీరు అందరూ కరుణించి కాపాడి మమ్మల్ని రక్షించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా దయచేసి విన్నపం చేసుకుంటున్నాను. ఇది.